అమ్మలు అమ్మమ్మలు చెప్పే కాలం పోయిందండి. అమ్మమ్మల్ని నానమ్మల్నేమో ఇంట్లో నుంచి తరిమేశాం, అమ్మలకేమో చెప్పే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళకే చాలా విషయాలు తెలియట్లేదు కాబట్టి. జీవితంలో చాలా రకాల దరిద్రాలు ఎందుకు వస్తున్నాయి? చాలా రకాల విషయాలు మిస్ అవ్వడం వల్లేనండి. ఆ మిస్ అవుతున్న చిన్న చిన్న విషయాలు కూడా, అంటే భారతీయ ప్రాచీన ఆయుర్వేదం దగ్గర నుంచి ఇక మన పెద్ద పెద్ద వాళ్ళు ఏవైతే చెప్పారో అవన్నీ కూడా మనం చెప్పుకుందాం. వేప, ఈరోజు వేప అండి. నేను అలా బయటకు వచ్చిన ప్రతిసారి వేప చెట్టు కనపడితే నాలుగు చిగుళ్ళు తుంచుకొని నోట్లో వేసుకుంటానండి. అది ఎంత మంచిది అంటే పరగడుపున ఏ టైం అయినా కానీ పరగడుపున అయితే ఇక అద్భుతం అన్నట్టు. కొంతమందికి ఇప్పటికి కూడా అంత వేప ముద్ద పెట్టుకోవడం అలవాటండి. ఇంకా the best ఏంటంటే అదండి. మనకు తినే దరిద్రాలు చాలా ఉన్నాయి కదండి, వాటిల్లో ఉన్న ఈ సకల దరిద్రాలు పోగొట్టే శక్తి దీంట్లో ఉంటుందండి. అద్భుతమైన ఫ్లేవనాయిడ్స్ ఉంటాయండి ఇందులో. ఒక రకంగా బయోలాజికల్గా మనల్ని యాక్టివ్గా ఉంచే ఏజెంట్ ఇది వేపండి. చాలామందికి ఇన్ఫ్లమేషన్ ఇన్ఫ్లమేషన్ అని ఇంగ్లీష్లో అంటున్నారు, కానీ ఈ మధ్య ఇన్ఫ్లమేషన్ అంటే ఏంటో తెలియట్లేదండి. వాపు మనకు తెలియకుండానే అవయవాల్లో వాపు, శరీరంలో వాపు. చాలామందిని చూసి చూడండి, అలా కప్పల్లాగా ఉబ్బిపోయినట్టుగా, కదలు లేకుండా, నీరసంగా, నిస్సత్తుగా ఉంటారు కదా. ఆ ఇన్ఫ్లమేషన్ కూడా పోగొట్టే శక్తి ఈ వేపకు ఉందండి. చిన్నప్పుడు కాళ్ళు చేతులు పట్టుకొని మరీ నోట్లో బలవంతంగా పోసేవాళ్ళు వేప చేతిని. దీంతోపాటు ఇంకాస్త పసుపు, జీలకర్ర, వాము ఇవన్నీ కలిపి నూరి పోసిన రోజులు గుర్తున్నాయా? అందుకే అంత యాక్టివ్గా ఉన్నాం. సరే, విషయానికి వచ్చేస్తాను. వాతావరణంలో తేమ విపరీతంగా పెరిగిద్దండి, పెరిగిపోయింది. జూన్ నెల వచ్చేసింది కదా, ఇక్కడ నుంచి నాలుగైదు నెలలు తేమ ఉంటుందండి, మామూలు తేమ కాదు. అది ఏం చేస్తుందంటే మన చర్మరంధ్రాలని, అంటే విపరీతమైన స్వెట్టింగ్ వస్తూ ఉంటుంది. మన చర్మం ఏమో మీకు తెలుసు ఎంత సున్నితమైపోయింది అనేది, హోల్స్ ఏవి పనిచేయట్లేదు. సో చర్మ వ్యాధులు, ఇక గజ్జి, దురద, తామర దగ్గర నుంచి ఈ చర్మ వ్యాధులన్నీ కూడా టక్ మని అటాక్ చేస్తాయండి. పొడిబారిపోతూ ఉంటుంది చర్మం. ఇంకా సోరియాసిస్ వీళ్ళకైతే ఇంకొక రేంజ్ టార్చర్ అన్నట్టు. గజ్జి, దురద, తామర నాకు రాదు అనుకోవడానికి లేదు, క్యాండియాసిస్ అయినా మినిమం వస్తాయి దురదలు. వేపండి, వేప మంచి సొల్యూషన్. అది స్నానం చేసేటప్పుడు వాటర్లో వేసుకోవచ్చు, రోజువారీ తినొచ్చు, తాగొచ్చు, అంత అన్నం ముద్ద పెట్టుకోవచ్చు. ఎన్ని ఎన్ని సమస్యలకి ఈ వేప పరిష్కారం చూపిస్తుంది. మనకేమో చిన్న చూపు, చీపుగా దొరుకుద్ది కదా, చీపుగా దొరికేది ఏది కూడా మనకు నచ్చదు. దాని పైపెచ్చు చేదు, చేదు అనేది నచ్చదు. మరి అన్ని రుచుల్ని తీసుకోమని ఉగాది రోజు గుర్తుందా పంచాంగ శ్రవణంలో? ఈ రుచిని వాడామండి, మానేసామండి, పూర్తిగా దూరం పెట్టేశాం కాబట్టి ఎన్ని రోగాలు. ఈ వేపను మించింది ఏమీ లేదండి. కేవలం భారతీయ ఆయుర్వేదంలో భారతదేశంలో మాత్రమే కనబడే చెట్టు ఇది. మిస్ చేయొద్దు, ఫాలో అవుతూ ఉండండి. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్లో చెప్పండి.